అయితే మాస్టర్ గారు ఏం చెప్పారంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలని ఎలా గమనించాలి, ఆ ప్రాసెస్ అదంతా ప్రాణాయామం అనేటువంటి దాన్ని చాలా వివరంగా మనకు తెలియజేశారు. అలానా అండి అని చెప్పి మాస్టర్ గారు ఇచ్చిన ప్రాసెస్ లోకంలో రకరకాలుగా ప్రాణాయామం అంటే రకరకాల పద్ధతుల్లో కూడా ఉన్నాయి, కానీ అవన్నీ కూడా ప్రాణాపాయము అని చెప్పారు మాస్టర్ గారు. ఎందుకంటే వన్ టూ త్రీ ఇన్ని నెంబర్స్ ఎక్కి బిడ్డ గాలి పీల్చు, ఆ పీల్చిన గాలిని బంధించు, ఆ తర్వాత ఇంతసేపు బంధించు, ఆ తర్వాత ఇన్ని నెంబర్స్ దాకా వదులుతూ ఉండు అని కుంభకం అని పూరకం, కుంభకం, రేచకం ఇట్లా ఏవైతే చెబుతారో అది శాస్త్రీయమైనది కాదు అని చెప్పారు మాస్టర్. అదేంటండి, లోకంలో వేల మంది చెప్పేవాళ్ళు ఉన్నారు, వాటికి హఠయోగ ప్రదీపిక అని పుస్తకాలు కూడా ఉన్నాయి సంస్కృతంలో. మాస్టర్ గారు అన్నారు సంస్కృతంలో ఉంది కాబట్టి కరెక్ట్ అనుకోవాకండి అన్నారు. అది కూడా ఒక లాంగ్వేజ్ కాబట్టి సంస్కృతంలో ఉంటే గ్రాంటెడ్ అని తీసుకోకూడదు. వాడు సంస్కృతంలో రాశాడు అంతవరకే. ఏదైనా సరే మాస్టర్ గారు చెప్పింది ఏంటంటే స్టాండర్డ్ ఎప్పుడు అవుతుందంటే నువ్వు అప్లై చేసి వెరిఫై చేసుకున్నప్పుడు టాలీ కావాలి. అది అది టాలీ అయితే అది శాస్త్రీయమైందని అర్థం. శాస్త్రీయత అంటే అర్థం అది మన ఒపీనియన్స్కి సంబంధించింది కాదు, అది అనుభూతికి సంబంధించింది. కాబట్టి ఏంటంటే ఆ శ్వాసని బిగబట్టడం ఇవేమీ చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుంది మాస్టర్ గారు చెప్పారు, థ్రాంబోసిస్ అని చెప్పి మెదడులో గడ్డకట్టుకొని రక్తం, తర్వాత అది లోపల స్రావమై రక్తం వాడు పోవటం జరుగుతుంది అని చెప్పారు. ప్రాణాపాయము చాలా డేంజర్ అని చెప్పారు. పొరపాటున కూడా అలాంటి వాటి జోలికి పోకూడదు. కొంతమంది బలవంతంగా చేస్తూ ఇలా పట్టుకొని అలా పట్టుకొని ఒక్కోసారి దీంతో పీల్చాలి, తర్వాత దీంతో పీల్చాలని ఇక వాటినే పట్టుకుంటూ చేస్తూ పాపం ఇదవుతూ ఉంటారు. అందువల్ల అందుకే మాస్టర్ గారు ఎక్కడా కూడా పతంజలి వాడు ఫారెన్లో చాలా చోట్ల అడిగారు, ఆయన చెప్పారు భగవద్గీత ఆచార్యుడు అంటే గీతాచార్యుడు అంటే భగవద్గీతలో కానీ పతంజలి మహర్షి కానీ ఇచ్చిన వాటిలో ప్రకారం కాకుండా ఇంకా వేరే సంస్కృత గ్రంథాల్లో ఉన్నాయి మేము చేస్తున్నామని చేస్తే దానికి వాళ్ళు బాధ్యులు కారు అని చెప్పారు.